టాలీవుడ్లో ఎందరో కమేడియన్లు ఉన్నారు. మరి వారి పిల్లలు ఎవరు, వారు ఏం చేస్తున్నారు, వారిలో ఎవరు సినీ ఇండస్ట్రీలో ఉన్నారు, ఎవరెవరు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు, అలాంటి ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చూద్దాం. టాలీవుడ్లో ఉన్న కమేడియన్ రాజేంద్ర ప్రసాద్ గారు. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు బాలాజీ ప్రసాద్. ఈయన ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా ఉంటున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమేడియన్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం. ఈయన అనంతకాలంలోనే మరణించడం బాధాకరం. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు రవితేజ బ్రహ్మ. ఈయన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. అలాగే టాలీవుడ్లో మరొక కమెడియన్ సునీల్. ఈయనకు ఒక కూతురు ఉంది. ఆమె పేరు కావ్యకుందన. ఆమె రీసెంట్గానే 10th class పూర్తి చేసుకొని కాలేజ్లోకి ఎంట్రీ ఇచ్చింది. మరొక కమెడియన్ ఆలీ. ఈయనకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నాడు. వారి పేర్లు ఫాతిమా, మహమ్మద్ బాషా, జుబేదా. రీసెంట్గానే ఆలీ పెద్ద కూతురు జుబేదాకు పెళ్లి చేశాడు. తను విదేశాల్లో ఉంటుంది. మిగతా ఇద్దరు చదువుకుంటూ లైఫ్ను లీడ్ చేస్తున్నారు. టాలీవుడ్లో ఉన్న మరొక కమెడియన్ ఎంఎస్ నారాయణ గారు. ఈయన అనంతకాలంలోనే మరణించారు. ఈయనకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కొడుకు పేరు విక్రమ్. ఈయన టాలీవుడ్లో కొడుకు అనే సినిమాలో హీరోగా నటించి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. తర్వాత అవకాశాలు తగ్గి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయారు. ఎంఎస్ నారాయణ కూతురు పేరు శశికిరణ్. ఈమె టాలీవుడ్లో డైరెక్టర్గా పలు సినిమాలను డైరెక్ట్ చేశారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమెడియన్ కృష్ణ భగవాన్. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. పేరు సంధ్య. సంధ్య పెళ్లి చేసుకొని హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. అలాగే మరొక కమెడియన్ పోసాని కృష్ణమురళి. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారి పేర్లు ఉజ్వల్, ప్రజ్వల్. ఒకరు విదేశాల్లో స్టడీస్ కంప్లీట్ చేసుకున్నారు. త్వరలోనే డైరెక్టర్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. మరొకరు ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమెడియన్ రఘుబాబు. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. పేరు వనజన. వనజ పెళ్లి చేసుకొని హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమెడియన్ చమ్మక్ చంద్ర. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు విషిత్. ప్రస్తుతం స్కూల్ లైఫ్లో ఉన్నాడు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమెడియన్ తనికెళ్ళ భరణి. ఈయనకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కొడుకు పేరు తేజ. ఈయన టాలీవుడ్లో ఒక సినిమాలో కూడా నటించారు. కూతురు పేరు సౌందర్యలహరి. ఈమె పెళ్లి చేసుకొని హౌస్ వైఫ్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమెడియన్ ఉత్తేజ్. ఈయనకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారిలో పెద్ద కూతురు చేతన్ ఉత్తేజ్. ఈమె టాలీవుడ్లో పిచ్చిగా నచ్చావ్ అనే సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేశారు. ఆ తర్వాత పెద్దగా అవకాశాలు రాక పెళ్లి చేసుకొని చక్కగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. చిన్న కూతురు పాట. ఈమె సింగర్గా పలు సాంగ్స్ పాడుతూ లైఫ్ను లీడ్ చేస్తుంది. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమెడియన్ నర్సింగ్ యాదవ్. ఈయన కూడా అనంతకాలంలోనే మరణించడం బాధాకరం.
ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. పేరు రాకేష్. ప్రస్తుతం స్టడీస్ కంప్లీట్ చేసుకోబోతున్నాడు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమేడియన్ ధన్రాజ్. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారు స్కూల్ లైఫ్లో ఉన్నారు. అప్పుడప్పుడు టీవీ షోలో కనిపిస్తూ సందడి చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమేడియన్ శ్రీనివాస్ రెడ్డి. ఈయనకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ప్రస్తుతం వారు స్కూల్ లైఫ్లో ఉన్నారు. అలాగే మరొక కమేడియన్ సుమన్ శెట్టి. ఈయనకు కొడుకు, కూతురు ఉన్నారు. ప్రస్తుతం వారు స్కూల్ లైఫ్లో ఉన్నారు. అలాగే మరొక కమేడియన్ ఈయనకు ఒక కూతురు ఉంది.
తాగుబోతు రమేష్.
పేరు రక్షిత. ఈమె ప్రజెంట్ స్కూల్ లైఫ్లో ఉంది. ఆ తర్వాత టాలీవుడ్లో ఉన్న మరొక కమేడియన్ రాహుల్ రామకృష్ణ. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు రూమి. ప్రస్తుతం ప్రీ స్కూల్లో ఉన్నాడు. అలాగే మరొక కమేడియన్ సత్యం రాజేష్. ఈయనకు ఒక కూతురు ఉంది. పేరు సరస్వతి. ప్రజెంట్ ఈమె స్టడీస్ చేస్తుంది. టాలీవుడ్లో ఉన్న మరొక కమేడియన్ వేణు. ఈయనకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కొడుకు పేరు రేవంత్. ప్రజెంట్ స్కూల్ లైఫ్లో ఉన్నాడు. వేణుకి రీసెంట్గానే కూతురు పుట్టింది. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమేడియన్ బిత్తిరి సత్తి. ఈయనకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉంది. ప్రజెంట్ వీళ్ళు స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరియు టాలీవుడ్లో ఉన్నటువంటి ఇంకొక కమేడియన్ వెన్నెల కిషోర్. ఈయనకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. ప్రస్తుతం వారు స్కూలింగ్లో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక కమేడియన్ పృథ్వీరాజ్. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. ఈమె కొత్త రంగుల ప్రపంచం అనే మూవీలో హీరోయిన్గా నటించారు.
అలాగే టాలీవుడ్లో ఉన్నటువంటి మరొక కమేడియన్ వేణుమాధవ్. ఈయన అనంతకాలంలోనే మరణించడం బాధాకరం. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ప్రస్తుతం వీరు హయ్యర్ స్టడీస్లో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్నటువంటి మరొక కమేడియన్ బ్రహ్మానందం గారు. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు గౌతమ్ పల్లకిలో పెళ్లికూతురు సినిమాలో హీరోగా నటించారు. చిన్న కొడుకు సిద్ధార్థ్ బిజినెస్ రంగంలో ఉన్నాడు. మరొక కమేడియన్ గెటప్ సీను. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు హేమాంష్. ప్రజెంట్ అయితే స్కూల్ లైఫ్లో ఉన్నాడు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.